జగన్మోహన్ రెడ్డిపై బాలకృష్ణ చేసిన అనుచిత వ్యాఖ్యలకు టెక్కల నియోజకవర్గం మాట్లాడుతూ అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డిపై అసెంబ్లీ సాక్షిగా దుర్భాష రావడం యావత్ ఆంధ్రప్రదేశ్ పార్టీలపై విద్వేషాలు ఉన్నంత మాత్రాన తన స్థాయి మర్చి బాలకృష్ణ హోందాగా వ్యవహరించకుండా ఇలా చౌకబారు వ్యాఖ్యలు చేయడం తగదన్నారు నిన్న ఒక సైకా అంటాడు ఒక ఆయన మెంటలిస్ట్ అతను బాలకృష్ణ గారు హిందూపురం ఎమ్మెల్యే గారు బాలకృష్ణ గారు నందమూరి బాలకృష్ణ గారు ఎన్టీ రామారావు గారు కుమారుడు చంద్రబాబు నాయుడికి బామ్మర్ది ఇంట్లో కాల్పులు జరిపితే మరి భార్య వల్ల ఆ కాల్పులు జరిగాయో నీ వల్ల జరిగాయో ఆ రోజు జరిగాయి కదా కాల్పులు ఇంట్లో ఒక మనిషి చనిపోయారు కదా మరి ఆ రోజు నువ్వు ఏ దారుణం చూసి ఆ కాల్పులు చేసావు మరి నువ్వు చేసే ఆ కాల్పులు ఒక మనిషి చనిపోతే మెంటల్ డిజార్డర్ అని చెప్పి సర్టిఫికేట్ తీసుకొచ్చావు మరి నీలాంటి మెంటలిస్టుని సైకో అనాలా ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలు ఇచ్చి ఐదు సంవత్సరాలు ప్రతి పేదవాడి మనసు దోచుకుని సుప్రపాలన ఇచ్చిన జగన్మోహన్ రెడ్డిని సైకో అనాలో మీరే చెప్పండి అసెంబ్లీ సమావేశాల్లో ఇలాంటి విషయాలను ప్రస్తావిస్తారని ప్రతిపక్షం లేకుండా అసెంబ్లీ సమావేశాలు నిర్వహిస్తున్నారు ప్రతిపక్షం లేని అసెంబ్లీ సమావేశాల్లో మీరు పెడుతున్న బిల్లులు అది ప్రజల ఆమోదంతో ఉన్న బిల్లులా ఏ బిల్లుకైనా ప్రజా ఆమోదం ఉందా కూటమి అందరూ ఒక్క దగ్గర చేరి ఆమోదిస్తున్న బిల్లుల కింద ఉన్నాయి అసెంబ్లీ సమావేశాలన్నీ కూడా మిమ్మల్ని మీరు పొగుడుకొని మీ డాక్క మీ డప్పు మీరు కొట్టుకునే సమావేశాలు అవి ప్రజా సమస్యలు పరిష్కరించడానికి కానీ ప్రజల అవసరాలు తీర్చడానికి కానీ ఈవేళ సమావేశాలు కావు అని ప్రజా ధనమంతా కూడా వృధా చేస్తున్నారు మీరు అందుకు బాలకృష్ణ గారు మతిస్థిమత లేని మాటలు మాట్లాడి ఈ రాష్ట్ర ప్రతిష్టని పరువుని తీసేసిన బాలకృష్ణని ముందు శాసనసభత్వాన్ని భర్తప్ చేయమని డిమాండ్ చేస్తున్నాం ఒక మెంటలిస్ట్ శాసనసభ సమావేశాలకి మాట్లాడే అవకాశం ఇచ్చిన స్పీకర్ ఇంకి జ్ఞానం లేని వ్యక్తిగా పరిగణిస్తున్నాం మినిమం కామన్ సెన్స్ లేకుండా మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి కోసం మాట్లాడితే నిన్నెవరయ్య వదిలేస్తాడు ఎన్టీ రామారావు కుమారుడిగా నిన్ను గౌరవించాలనే ఏనాడు ఎవరు